ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. విశ్వామిత్రుడికి వశిష్ఠుడి మధ్య ఓ రకంగా దాన్ని యుద్ధమనే అందం. యుద్ధం జరగటానికి ముందు నందిని అడుగుతుంది, మీరు నన్ను తీసుకెళ్ళటానికి అనుమతినిచ్చారా, అతనే బలవంతంగా తీసుకెళ్తున్నాడా చెప్పండి అని. అప్పుడు మన వశిష్ఠుడు చెప్తున్నారు, కళ్యాణి, నేను నిన్ను విడిచటం లేదు, శక్తి ఉంటే ఇక్కడే నిలు, నీ దూడను గట్టి తాళ్లతో కట్టి బలపూర్వకంగా తీసుకొని పోతున్నారు. సో ఛాన్స్ ఇచ్చేశాడు. ఏమని? నేను నిన్ను వదిలిపెడతలా, వాడు లాక్కెళ్తున్నాడు బలవంతంగా, నీ దగ్గర ఆల్రెడీ నువ్వు ఏది కోరుకుంటే జరగటం, నేను నిన్ను ఏది కోరితే నువ్వు ఇస్తూ ఉంటావు కదా. సో ఇప్పుడు కూడా నిన్ను నువ్వు నీ బిడ్డను కాపాడుకుని నిన్ను కాపాడుకుంటూ నువ్వు ఇక్కడే ఉండగలిగే శక్తి నీకుంటే ఉండు అన్నాడు. నిలు అన్న వశిష్ఠుని మాట విని ఆ నందిని తలను మెడను పైకి చాపి భయంకరంగా కనిపించింది. ఆ నందిని కోపంతో కల్లెర్ర చేసి పెద్ద పెద్దగా అంబారవాలు చేస్తూ విశ్వామిత్రుని సేననంతా నాలుగు దిక్కులకు పారద్రోలింది. అంతకుముందే కొరడాలతో కర్రలతో కొట్టినందువలన, అటు ఇటు అదిలించడం వలన కోపంతో కన్నెర్ర చేసిన ఆ నందిని ఇంకా కోపాన్ని తెచ్చుకుంది. మధ్యాహ్న కాలపు సూర్యుని వలె కోపంతో దాని శరీరం ప్రజ్వరిల్లింది. తోక నుండి మాటి మాటికి నిప్పుల వాన కురిపిస్తూ తోక నుండి ప్లహలవులను, పొదుగు నుండి ద్రవిడులను, శకులను, యోని ప్రదేశం నుండి యవనులను, గుదం నుండి ఎంతోమంది శబరులను వెలువరించింది. మూత్రం నుండి కొందరు శబరులను, ప్రక్కల నుండి పౌండ్రులను, కిరాతులను, యవనులను, సింహులను, బర్బరులను, కసులను సృష్టించింది. అదేవిధంగా నురుగు నుండి చిబుకులను, పులిందులను, చీనులను, హూనులను, కేరళలు మొదలుగా గల వివిధ మ్లేచ్ఛ జాతులను సృష్టించింది. ఆ నందిని సృష్టించినటువంటి వివిధ మ్లేచ్ఛ గణాలు వివిధ కవచాలను కప్పుకొని వివిధ ఆయుధాలను ధరించి ఉన్నారు. అందరూ క్రోధావిష్టులై ఉన్నారు. వారు విశ్వామిత్రుడు చూస్తుండగానే ఆయన సేనను చల్లాచెదురు చేశారు. ఒక్కొక్క సైనికుడి చుట్టూ 5గురేసి 7గురేసి చుట్టుముట్టారు. అప్పుడు తీవ్ర బాణవృష్టి వలన గాయపడుతున్న విశ్వామిత్రుని సేన చెదరిపోయి బెదిరిపోయి విశ్వామిత్రుడు చూస్తుండగానే అన్ని దిక్కులు పరిగెత్తింది. కోపించిన ఆ వశిష్ఠ సేనలు విశ్వామిత్రుని సైనికులనెవ్వరినీ చంపలేదు.
ఆ నందిని సకల సేనను దూరంగా తరిమి కొట్టింది. విశ్వామిత్రుని సేన 3 యోజనాల మేర నిలిచిపోయింది. భయంతో ఉద్విగ్నమై ఆక్రోశిస్తున్న సేనను రక్షించేవాడెవడూ లేడు. అది చూచి విశ్వామిత్రుడు క్రోధావిష్టుడై మునిశ్రేష్ఠుడైనటువంటి వశిష్ఠుని లక్ష్యంగా చేసి నేలపైన నింగిపైన బాణవర్షం కురిపించాడు. అయితే ఆ విశ్వామిత్రుడు ప్రయోగించినటువంటి ఘోర నారాచారాలను, క్షురాలను, బల్లాలను వెదురు కర్రతో నివారించాడు వశిష్ఠుడు. యుద్ధంలో ఆ వశిష్ఠుని కార్యకౌశలాన్ని చూచి విశ్వామిత్రుడు మరలా కుపితుడై వశిష్ఠ మహర్షిపై కోపంతో దివ్యాస్త్రాలను ప్రయోగించాడు. ఆగ్నేయ, వారుణ, ఇంద్ర, యమ్యాస్త్రాలను మహానుభావుడు బ్రహ్మసుతుడైనటువంటి వశిష్ఠునిపై ప్రయోగించాడు విశ్వామిత్రుడు. అవి ప్రళయకాలంలోని సూర్యుని తీక్ష్ణ జ్వాలల వలె అన్ని దిక్కులా మంటలను క్రక్కుతూ వశిష్ఠుని సమీపించాయి. మహా తేజస్విన వశిష్ఠుడు బ్రహ్మబలంతో ప్రేరేపించిన బ్రహ్మదండంతో ఆ అస్త్రాలన్నింటినీ కూడా నవ్వుతూ నివారించాడు. అప్పుడు అవన్నీ బూడిదే నేలగూలే. ఆ దివ్యాస్త్రాలన్నింటినీ కూడా తప్పించి వశిష్ఠుడు ఇలా అన్నాడు: గాది కుమార, మహారాజా, దుర్మార్గుడా, ఓడిపోయావు. ఇంకా నీకు శక్తి ఉంటే నేను నిలిచే ఉన్నాను, నాపై చూపించు. అప్పుడు వశిష్ఠుడు అనగానే విశ్వామిత్రుడు సిగ్గుపడి ఏమీ అనలేకపోయాడు. ఆయన సేన అంతా పారిపోయింది. అప్పుడు బ్రహ్మ తేజస్సు నుండి కలిగిన ఆ ఆశ్చర్యకర సన్నివేశాన్ని చూసి విశ్వామిత్రుడు తాను క్షత్రియుడైనందుకు బాధపడేలా అన్నాడు. క్షత్రియ బలం నిరుపయోగం, బ్రహ్మ తేజో బలమే బలం. బలాబలాలను పరిశీలించి తపోబలమే మిన్న అని నిశ్చయించుకున్నాడు విశ్వామిత్రుడు. విశాల సామ్రాజ్యాన్ని, రాజశ్రీని వీడి వైభోగాలన్నింటినీ కాదని తపస్సు మీదనే మనసును లగ్నం చేశాడు. వెళ్ళి తపస్సు చేసి ఆ తపస్సులో సిద్ధిని పొంది తన తేజస్సుతో లోకాలను స్తంభింపజేసి తప్పింపజేశాడు. కడకు తేజస్వి అయి బ్రాహ్మణత్వాన్ని పొందాడు. తర్వాత ఇంద్రునితో కలిసి సోమపానం కూడా చేశాడు. అర్జున, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన రాజు ఒకడు ఉండేవాడు. అంటే గంధర్వుడు మరలా ఏం చెప్తున్నాడు? విశ్వామిత్రుడు ఎలా బ్రాహ్మణుడయ్యాడు, బ్రహ్మర్షి అయ్యాడు చెబుతూ మరలా ఇంకో కథ. గంధర్వుడు ఏమన్నాడు? అర్జున, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ఒక రాజు ఉండేవాడు. కల్మషపాదుడు అన్న పేరుతో ఆయన లోకప్రసిద్ధుడు, సాటిలేని తేజస్సు గలవాడు. ఒకసారి ఆ రాజు వేటకై నగరం నుండి వెళ్ళాడు. శత్రు సంహర్త అయినటువంటి ఆయన జింకలను, వరాహాలను వేటాడుతూ సంచరించసాగాడు. మహాభీకరమైన ఆ అరణ్యంలో ఖడ్గ మృగాలను కూడా చాలా సంహరించాడు. ఎంతోసేపు వేటాడి అలసిపోయిన ఆ రాజు నగరానికి మరలాడు. ప్రతాపశాలి అయినటువంటి విశ్వామిత్రుడు ఆ కల్మషపాదుని తన యజమానుని చేసుకోవాలని అనుకున్నాడు. యుద్ధంలో ఓటమి నెరిగినటువంటి ఆ రాజు ఆనాడు ఆకలి దప్పులచే పీడింపబడి ఒక ఇరుకు బాటలో నడుస్తూ ఒక మునిని చూశాడు. ఆయన ఋషి శ్రేష్ఠుడు వశిష్ఠ మహర్షి కొడుకు.
ఆయన మహాత్ములైన వశిష్ఠుని నూరుగురు కొడుకులలో పెద్దవాడు. వశిష్ఠ వంశవర్ధకుడైనటువంటి ఆ మహానుభావుని పేరు శక్తి. ఆయనను చూచి రాజు నా బాట నుండి తప్పుకో అని అన్నాడు. అప్పుడు శక్తి మధుర వాక్కులతో ఇలా అన్నాడు, మహారాజా, దారిని నాకివ్వాలి. ఇది సనాతన ధర్మం. ఏ ధర్మం ప్రకారం చూసినా రాజే బ్రాహ్మణునికి దారివ్వాలి. ఈ ప్రకారం వారిద్దరూ బాట కోసం నీవు తప్పుకో అంటే నీవు తప్పుగాని పరస్పరం వాగ్యుద్ధం చేస్తూ పలుకుసాగారు. ధర్మ మార్గానువర్తి అయిన ఆ శక్తి ముని దారివ్వల. రాజు కూడా అభిమానం కోపం అడ్డు తగిలి ముని బాట నుండి తప్పుకోల. రాజశ్రేష్ఠుడైనటువంటి కల్మషపాదుడు మోహవశుడై రాక్షసుని వలె దారి వదలని శక్తి మహర్షిని కొరడాతో కొట్టాడు. వశిష్ఠ సుతుడై మునిశ్రేష్ఠుడి ఆ శక్తి కొరడా దెబ్బతిని కోపంతో ఆ రాజశ్రేష్ఠుని శపించాడు. తపశక్తి సంపన్నుడైన ఆ శక్తిముని రాజుని ఇలా శపించాడు, రాజా, రాక్షసుని వలె తాపసుని కొట్టావు కాబట్టి ఇప్పటి నుండి నీవు రాక్షసుడు అవుతావు. నరమాంసంపై ఆసక్తితో ఈ భూమిపై తిరుగుతుంటావు. రాజాదమా, వెళ్ళు అన్నాడు. ఆ రోజుల్లో యజమాని కొరకై వశిష్ఠ విశ్వామిత్రుల్లో వైరం కొనసాగుతుంది. ఆ సమయంలో విశ్వామిత్రుడు కల్మషపాదుని దగ్గరికి వెళ్ళాడు. పార్థ, కల్మషపాదుడు తపస్వి అయిన శక్తిపై రీతిగా వాదన పడుతున్న సమయంలోనే ప్రతాపవంతుడైనటువంటి విశ్వామిత్రుడి దగ్గరకు వచ్చాడు. శాపాన్ని పొందిన తర్వాత రాజోత్తముడైనటువంటి కల్మషపాదుడు వశిష్ఠుని వలె తేజమూర్తి అయిన ఆయనను వశిష్ఠుని కుమారునిగా గ్రహించాడు. భారత, విశ్వామిత్రుడు అదృశ్యుడై తన మేలు కోసం వారిద్దరిని అతిక్రమించిపోయాడు. శక్తి ఆ రీతిగా శపించగా ఆ రాజశ్రేష్ఠుడు కల్మషపాదుడు ఆయనను ప్రస్తుతించి అనుగ్రహించవలసినదిగా అభ్యర్థిస్తూ శక్తిముని శరణు కోరాడు. ఆ మహారాజు భావాన్ని గ్రహించి విశ్వామిత్రుడు ఆ రాజులో ప్రవేశించవలసినదిగా ఒక రాక్షసుని ఆదేశించాడు. బ్రహ్మర్షి శాపం కారణంగా విశ్వామిత్రుని ఆదేశం మేరకు కింకిరుడనే రాక్షసుడు అప్పుడు ఆ రాజులో ప్రవేశించాడు. మహర్షి శ్రేష్ఠుడైన విశ్వామిత్రుడు కల్మషపాదునిలో రాక్షసుడు ప్రవేశించడని గ్రహించి ఆ తావు నుండి నిష్క్రమించాడు. అప్పుడు కల్మషపాదునిలో ప్రవేశించిన రాక్షసుడు ఆయనను కలవరపరిచాడు. ఆ రాజుకు ఏమీ తెలియటం లేదు. ఒకనాడు ఒకనొక బ్రాహ్మణుడు ఆకలి కొని అరణ్యం వైపు వెళ్తున్న కల్మషపాదుని చూచి మాంస సహితంగా భోజనం కావాలని అభ్యర్థించాడు. అప్పుడు రాజర్షి అయినటువంటి మిత్రసహుడు అంటే కల్మషపాదుడు బ్రాహ్మణుడితో ఇలా అన్నాడు, బ్రాహ్మణ, ఇక్కడే కూర్చో, 2 గడియలు నిరీక్షించు, నేను మరలి వచ్చి నీవు కోరిన భోజనాన్ని అందజేస్తాను. ఆ మాట చెప్పి కల్మషపాదుడు వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు అక్కడే నిలిచాడు. ఆ తర్వాత గొప్ప మనసు గల కల్మషపాదుడు సుఖంగా స్వేచ్ఛగా తిరిగి వచ్చి అంతఃపురంలో ప్రవేశించాడు. ఆపై అర్ధరాత్రి లేచి బ్రాహ్మణునికి ఇచ్చిన మాటను తలుచుకొని వంటల వారిని పిలిపించి ఇలా అన్నాడు, వెళ్ళు, అరణ్యంలో ఒక అరణ్యంలో ఈ ప్రాంతంలో ఒక బ్రాహ్మణుడు నా కోసం ఎదురు చూస్తుంటాడు. ఆయనకు అన్నం పెట్టాలి. సమాంసమైన భోజనాన్ని ఆయనకు అందించు అన్నాడు. What next? రేపు డిస్కస్.